Yes friends, next question from our series, that is from Dhruva Edutainment and Vidhu classes. Friends, ఏంటి ఫ్రెండ్స్ మన ప్రశ్న తెలుగు మీడియం విద్యార్థుల కొరకు ఫ్రెండ్స్, ఇది ఆక్సిజన్ రవాణాలో pCO2 ప్రభావము ఏమిటి? ఫ్రెండ్స్, ఈ ప్రశ్న మనకి second year zoology friends, breathing and exchange of gases, శ్వాసించడము మరియు వాయువుల వినిమయం చాప్టర్లో ఉంది ఫ్రెండ్స్. మన ప్రశ్న మళ్ళీ ఒకసారి ఫ్రెండ్స్, ఆక్సిజన్ రవాణాలో pCO2 ప్రభావం ఏమిటి? ఫ్రెండ్స్, మీకు ఇక్కడ pCO2 అంటే తెలియాలి ఫ్రెండ్స్. ఇది కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం ఫ్రెండ్స్. సో మనకు ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్లు శ్వాసవాయువులు ఫ్రెండ్స్. ఈ శ్వాసవాయువుల పాక్షిక పీడనము ఊపిరితిత్తుల్లో ఒక రకంగా, పుప్స ప్రసరణలో ఒక రకంగా, దైహిక ప్రసరణంలో ఒక రకంగా, కణజాలాల ప్రాంతంలో ఒక రకంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం అనేది ఆక్సిజన్ రవాణాలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. Okay friends, now come to our answer friends. pCO2 అనగా కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనము ఫ్రెండ్స్. PO2 అంటే ఆక్సిజన్ పాక్షిక పీడనం ఫ్రెండ్స్. pCO2 అనగా కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం. సి ఫ్రెండ్స్, pCO2 అనగా కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనము ఆక్సిజన్ రవాణాలో ప్రముఖ పాత్ర వహించును ఫ్రెండ్స్. సో ఇక్కడ pCO2 అనేది ఎక్కడ ఫ్రెండ్స్? మనకు ఆక్సిజన్ రవాణాకి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసు ఆక్సిజన్ ప్రాణవాయువు. ఈ ఆక్సిజన్ ఊపిరితిత్తుల నుండి కణాలకు చేరాలి, కణాల నుండి కణజాలాల నుండి కణాలకు చేరాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆక్సిజన్ రవాణాలో కార్బన్ డైఆక్సైడ్ ప్రముఖ పాత్ర వహిస్తుంది. అందులో pCO2 partial pressure carbon dioxide friends. Now see friends, మన శరీరంలో pCO2 తగ్గినప్పుడు లేదా రక్తంలో pCO2 తగ్గినప్పుడు చూద్దాం ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో. pCO2 తగ్గినప్పుడు ఆక్సిజన్ హీమోగ్లోబిన్ల మధ్య గల అనుబంధము పెరుగును. ఫ్రెండ్స్, మన దేహంలో pCO2 తగ్గినప్పుడు ఏమవుతుంది ఫ్రెండ్స్? ఆక్సిజన్ మరియు హీమోగ్లోబిన్ల మధ్య అనుబంధం పెరుగుతుంది ఫ్రెండ్స్. అనగా ఆక్సిజన్ హీమోగ్లోబిన్తో బంధితం అవుతుంది. సి ఫ్రెండ్స్, pCO2 తగ్గినప్పుడు ఆక్సిజన్ హీమోగ్లోబిన్ల మధ్య గల అనుబంధం పెరుగును. ఇది ఎక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్? మనకి ఊపిరితిత్తులలో జరుగుతుంది. సో ఎప్పుడైతే ఆక్సిజన్ హీమోగ్లోబిన్ల మధ్య అనుబంధం పెరుగుతుందో ఆక్సిజన్ హీమోగ్లోబిన్తో బంధితమై ఆక్సీ హీమోగ్లోబిన్గా ఏర్పడుతుంది ఫ్రెండ్స్. సి ఫ్రెండ్స్, PCO2 తగ్గినప్పుడు, ఇది రాయాల్సింది ఫ్రెండ్స్, PCO2 తగ్గినప్పుడు ఆక్సిజన్ హీమోగ్లోబిన్ల మధ్య అనుబంధం పెరుగును. ఫలితంగా ఆక్సిజన్ హీమోగ్లోబిన్తో కలిసి ఆక్సీ హీమోగ్లోబిన్గా ఏర్పడును. ఈ చర్య ఎక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, HB అనగా హిమోగ్లోబిన్ ప్లస్ ఆక్సిజన్ దేనిగా ఫ్రెండ్స్? HbO2 oxy హీమోగ్లోబిన్గా మారింది. మనకి ఈ చర్య ఊపిరితిత్తులలో లేదా అల్వియోలైలో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నీట్ వాళ్ళ కొరకు లేదా నీట్ విద్యార్థుల కొరకు లేదా ఎంసెట్ విద్యార్థులు ఫ్రెండ్స్, ఊపిరితిత్తులలో చూసినట్లయితే మనకి PCO2 ఎంత ఉంది ఫ్రెండ్స్? 40 mmHg ఉంది. PO2 ఎంత ఉంది ఫ్రెండ్స్? 104 mmHg ఉంది. అంటే ఇక్కడ ఆక్సిజన్ పాక్షిక పీడనం కంటే కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం తక్కువగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం తగ్గినప్పుడు హీమోగ్లోబిన్తో ఎవరు కలుస్తున్నారు ఫ్రెండ్స్? ఆక్సిజన్ కలుస్తుంది. కలిసి ఏర్పడింది ఫ్రెండ్స్? ఆక్సీ హీమోగ్లోబిన్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఆక్సీ హీమోగ్లోబిన్ ఏర్పడింది. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం పెరిగినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. సి ఫ్రెండ్స్, PCO2 పెరిగినప్పుడు అంటే మన దేహంలో మన రక్తంలో కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం పెరిగినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆక్సీ హీమోగ్లోబిన్ లేదా ఆక్సిజన్ హీమోగ్లోబిన్ మధ్య గల బంధం తగ్గును, ప్రేమ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఆక్సిజన్ హీమోగ్లోబిన్ మధ్య గల ప్రేమ తగ్గుతుంది. ఇది ఎక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్? కణజాలలో జరుగుతుంది. ఫలితంగా ఆక్సీ హీమోగ్లోబిన్ ఆక్సిజన్ మరియు హీమోగ్లోబిన్గా విడిపోతుంది. సి ఫ్రెండ్స్, HbO2 దేనిగా మారింది ఫ్రెండ్స్? Hb plus O2గా మారింది. హీమోగ్లోబిన్ మరియు ఆక్సిజన్ విడిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, PCO2 ఎంత ఉంది? 45 mmHg ఉంది. PO2 ఎంత ఉంది ఫ్రెండ్స్? 40 mmHg ఉంది. చూడండి ఫ్రెండ్స్, PCO2 పెరిగింది. PCO2 పెరిగినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం పెరిగినప్పుడు ఆక్సీ హీమోగ్లోబిన్ విడిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఆక్సిజన్ హీమోగ్లోబిన్ మధ్య గల అనుబంధము లేదా ప్రేమ లేదా అఫినిటీ తగ్గుతుంది. ఫలితంగా ఆక్సిజన్ మరియు హీమోగ్లోబిన్లు రెండు విడిపోతాయి. సి ఫ్రెండ్స్, PCO2 పెరిగినప్పుడు ఆక్సిజన్ హీమోగ్లోబిన్ల మధ్య గల అనుబంధము తగ్గును. ఈ చర్య మన కణజాల్లో జరుగుతుంది ఫ్రెండ్స్. ఫలితంగా ఆక్సీ హీమోగ్లోబిన్ అనగా HbO2 దేనిగా విడిపోయింది ఫ్రెండ్స్? ఆక్సిజన్ మరియు హీమోగ్లోబిన్గా విడిపోతుంది. ఫలితంగా చూడండి, దీనివల్ల మనకు లాభం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే HbO2 నుండి ఆక్సిజన్ విడిపోతుందో అప్పుడు ఏమవుతుంది ఫ్రెండ్స్? కణజాలాలకు ఆక్సిజన్ అందుతుంది.
సో pCO2 పెరిగినప్పుడు ఆక్సి హీమోగ్లోబిన్ నుండి ఆక్సిజన్ విడిపోయి, విడిపోయిన ఆక్సిజన్ ఎవరు తీసుకుంటారు ఫ్రెండ్స్? మన యొక్క కణాలు తీసుకుంటాయి. సో దీనివల్ల మనకు లాభం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా pCO2 తగ్గితే ఆక్సిజన్ హీమోగ్లోబిన్ మధ్య బంధం పెరుగుతుంది. pCO2 పెరిగితే ఆక్సిజన్ హీమోగ్లోబిన్ మధ్య గల బంధం తగ్గుతుంది. సో pCO2 పెరగడం అన్నది ఎక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్? మనకి కణజాలలో జరుగుతుంది. pCO2 తగ్గడం అనేది ఎక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్? మనకి ఊపిరితిత్తులలో జరుగుతుంది. ఇదే ఏంటి ఫ్రెండ్స్ మనకి ఏం ప్రశ్న ఫ్రెండ్స్ మనకి? pCO2 యొక్క ఆక్సిజన్ రవాణాలో pCO2 పాత్ర. Okay friends, thank you, good day.